ఆర్మూర్ పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్ట శివాలయంలో నేడు సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి శివాలయంలో అభిషేకాలు నిర్వహించారు. రామాలయం, దత్తాత్రేయ, దుర్గామాత, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ ముక్క సూరజ్ రాధాకిషన్ పరివారము శివాలయంలో పంచామృతాలతో అభిషేకం నిర్వహించి రామాలయం, దత్తాత్రేయ, దుర్గామాత, అయ్యప్ప, ఎల్లమ్మ తల్లి ఆలయాల్లో, హనుమాన్ మందిరంలో ప్రత్యేక పూజలు చేశారు. నందీశ్వర మహారాజ్ ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ ముక్క సూరజ్ రాధాకిషన్ దంపతులు సిద్ధుల గుట్టపైకి వచ్చిన ఐదు వేల మందికి పైగా భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సుమన్, పిసి గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిద్ధేశ్వర స్వామి భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ.
లైట్ ఇట్రా అటన ఇటన వచ్చారు.
ముల్లవనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. దండం పెట్టుకుని లేచేటప్పుడు అటుపక్కకి వెళ్ళి నడవండి, అట్లా నడవండి, లేవండి. ఆశ్రితా నామధేయస్య, హారికా నామధేయస్య, రాజన్న నామధేయస్య, నామధేయస్య, శ్రీధి నామధేయస్య, సహకుటుంబస్య కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళ నిరారణ దీపం దర్శయామి. వల్లభనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ.
చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. ఓం హిరణ్యపాత్రములు పూర్ణం దదాతి మధుభ్యోదాయ ఏకదేవ యజమానస్యాయుషం తేజో దదాతి తనయం యస్య. సదా వసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి మదవీయ. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ.
సిద్ధేశ్వర స్వయంభూ సిద్ధేశ్వర క్షేత్రము. ఇట్టి సిద్ధేశ్వర క్షేత్రాన్ని దర్శనానికి వచ్చిన సమస్త భక్తులకు మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. మరి ఇట్టి నిరంతరం జరిగే సోమవార అన్నదాన ప్రక్రియలో ఈ రోజు మరి మనకు అన్నదాతలుగా శ్రీ ముక్కా సూరజ్ రాధాకిషన్ గారు అన్నదాతలుగా ఇక్కడ ఉన్నారు ఈ రోజు. మరి వారికి వారి కుటుంబానికి సమస్త దేవీ దేవతల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. అదే కాకుండా మీరు ఎవరైనా ఇక్కడ అన్నదాతలుగా రండి, చేరండి. ఇక్కడ అన్నదాతలుగా చేయదలుకున్నవారు మా ఆలయ కమిటీని సంప్రదించండి. మరి నిరంతరం సోమవారం జరిగే అన్నదాన ప్రక్రియలో ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములై మీ జన్మ సార్థకత చేసుకోండి. మరి ఇటు వచ్చిన ఆలయ వచ్చిన భక్తులందరికీ, దాతలందరికీ ఆ నవనాథ సిద్ధేశ్వరుడి కృపా కటాక్షవాలు ఎల్లవేళలా ఉంటాయి. ఓం నమః శివాయ.